నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ చంద్రస్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు హుండీలు తెరవగా 28 రోజులకు గాను 1,45,16,599 రూపాయలు రావడం జరిగింది. అలాగే 37 గ్రాములు బంగారం, 890 గ్రాములు వెండి కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వి సత్యనారాయణ గారు అసిస్టెంట్ కమిషనరు, మరియు కామేశ్వరరావు మరియు కిరణ్ గారు కార్యనిర్వహణాధికారులు, అలాగే గ్రామస్తులు, పత్రికా విలేకరులు, అర్చకులు, అలాగే పోలీసులు వీళ్ళందరూ కూడా ఇందులో పాలు పంచుకున్నారు. మరి కెనరా బ్యాంక్ రావులపాలెం వారికి ఈ సొమ్ముని డిపాజిట్ చేయడం జరిగిందని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున హుండీలు లెక్కించడం జరుగుతుంది. అలాగే భక్తులకి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పువ్వులు కూడా ప్రదక్షిణ హుండీలో వేస్తారు. తద్వారా కరెన్సీ నోట్లు ఒక తుప్పటిపై పాడైపోతున్నాయి, తడిచిపోయి. ఇవి లేకుండా ఉండడం కోసం భక్తులు పువ్వులు మాత్రం ఆ హుండీలు వేయకుండా నాణ్యాలని, కరెన్సీ నోట్లు మాత్రం వేయవలసిందిగా మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.